గతంలో ఏపీ ఓ గంజాయి హబ్ గా ఉండేదని హోం మంత్రి వంగలపూడి అనిత అన్నారు సోమవారం నాడు హోం మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు ఏపీలో ఉన్నాయని చెప్పేవారికి అయితే గత ఏడాది కాలంగా తాము చేసిన కృషి కారణంగా రాష్ట్రంలో గంజాయిని నియంత్రించగలిగావన్నారు అందరికీ అందరికి కూడా కేసులు పెట్టడం సుమారుగా చూస్తే జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు చూసుకుంటే ఎనిమిది వందల ముప్పై ఒకటి డ్రగ్ కేసులు నమోదు చేశాం ఈ రోజుకి రెండు వేల నూట పద్నాలుగు మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఇరవై మూడు వేల ఏడు వందల డెబ్బై కిలోల గంజాయి ప్లస్ ట్వంటీ సెవెన్ లీటర్స్ హ్యాషిష్ ఆయిల్ కూడా పట్టుకోవడం జరిగింది రెండు వేల తొంభై మూడు వాహనాలు సీజ్ చేయడం జరిగింది ఎనిమిది వేల రెండు వందల మందికి అవగాహన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ఈ హ్యాషిష్ ఆయిల్ దగ్గర ఒక విషయం చెప్పాలి నేను మొన్న పాడేరు ఈ ఆల్టర్నేటివ్ క్రాప్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి నేను రవికృష్ణ ఇద్దరం కలిసి వెళ్ళాం యాక్చువల్గా అక్కడ మాట్లాడుతుంటే నాకు కలెక్టర్ అండ్ ఎస్పీ ఒక విషయం చెప్తే షాకింగ్ నాకు నిజంగా లాస్ట్ గవర్నమెంట్ లో టూ థౌజండ్ ఫోర్ ఇన్ బిట్వీన్ లో ఈ గాంజా పెంచడం ఒక ఎత్తు గాంజాను సరఫరా చేయడం ఒక ఎత్తు అయితే ఏదో కుటీర పరిశ్రమ లాగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా ఈ గాంజా నుంచి ఈ హ్యాషిష్ ఆయిల్ ఏదైతే తయారు చేస్తారో ఆ మిషనరీస్ని ఇంట్లో పెట్టుకున్నారంట ఇంట్లో పెట్టుకుని వాళ్ళే ప్రిపేర్ చేసి ఆ ఆయిల్ని కూడా సరఫరా చేసే పొజిషన్ ఎప్పుడైతే మనం ఈగల్ ఎస్టాబ్లిష్ చేసి ఈగల్ తాలూకా యాక్టివిటీస్ పెరిగినాయో అప్పటి నుంచి మొత్తం వాటి అన్నిటిని కూడా వాళ్ళు వదిలేసి వేరే వేరే రాష్ట్రాలకు కూడా తీసుకెళ్లిపోయే పరిస్థితి వాళ్ళు ఇక్కడ మనకు అటువంటి ఆపరేషన్స్ కూడా ఏమీ లేవు జీరో ఆపరేషన్స్ అటువంటి ఆపరేషన్స్ అయితే జీరో ఇది కూడా వన్ ఆఫ్ ద బెస్ట్ రిజల్ట్ ఈరోజు మేమందరం కూడా మీరు అందరికీ తెలుసు ఈగల్ ప్రత్యేక అంటే ఒక గాంజాని మీరు అక్కడి నుంచి సరఫరా ఆపేస్తే సరిపోతుందా అండి అంటే కాదు లాస్ట్ గవర్నమెంట్లో వెరీ సారీ టు సే స్కూల్ బ్యాగుల్లోకి వెళ్ళిపోయిందండి స్కూల్ బ్యాగుల్లోకి గాంజా ప్యాకెట్స్ మేము నాకు పెద్ద టాస్క్ అయిపోయేదనమాట హోమ్ మినిస్టర్గా మేము ఉన్న తర్వాత సీఎం గారు ఎక్కడికి వెళ్ళినా మా అమ్మాయి ఇలా గాంజా అలవాటు పడిపోయారని మా అబ్బాయి ఇలా గాంజా అలవాటు పడిపోయారని చెప్తా ఉంటే భయం వేసేది అందుకని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము అదే దృక్పథంతో ఒక టైప్ టైప్లో మేము చేయడం జరిగింది ఈ రోజు ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేసుకున్నాం స్కూల్లో కూడా చిన్న పిల్లల స్థాయి నుంచి కూడా వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాలని గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రతి కాలేజీలోని ప్రతి స్కూల్లోని కూడా ఈగల్ టీమ్స్ పనిచేస్తున్నాయి ఆ ఈగల్ టీమ్స్ కంపల్సరీగా డేకి ఒక్కసారైనా ఒక్కొక్క క్లాస్ తీసుకుని వాళ్ళు ఒక మోటివేట్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేసుకోవడమే కాదు ఈగల్ టీమ్స్ ద్వారా మనం అందరం కూడా వాళ్ళకి మోటివేట్ చేయడం ఒక ఎత్తే అయితే ఈరోజు స్పెషల్గా సేఫ్ క్యాంపస్ ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ అని చెప్పి ఒక ఈ మధ్య వన్ వీ వన్ వీక్ బ్యాక్ నుంచి ఈగల్ టీమ్ స్టార్ట్ చేసింది అంటే ఏంటంటే మనకి చాలా మందికి తెలియ తెలియదు ఒక యాక్ట్ ఒకటి ఉంది సంథింగ్ కోప్టా యాక్ట్ అని చెప్పి కోప్టా యాక్ట్ అంటే ఏంటంటే దాని ప్రకారం ఏంటంటే ప్రతి వంద మీటర్ స్కూల్ నుంచి ఒక వంద మీటర్ల దూరంలో ఎటువంటి కానీ అది సిగరెట్స్ అలాంటివి ఏమి అమ్మకూడదు అని ఒక యాక్ట్ ఉంది అది రెండు వేల మూడులో వచ్చింది అనుకుంటా అందులో కోక్టా యాక్ట్ సిక్స్ బి ప్రకారం అక్కడ ఎటువంటి చిన్న చిన్న ఈ పాన్ షాప్స్ లాంటివి ఉండకూడదు సో యాజ్ పర్ దట్ లా బేస్ చేసుకొని ఈ రోజుకి దగ్గర దగ్గర ఒక చాలా పాన్ షాప్స్ దగ్గర దగ్గర ఆరు వేల పాన్ షాప్స్ మీద ఈ రోజు మేము దాడులు చేసి ఏడు లక్ష ఏడు ఏడున్నర లక్షల రూపాయలు ఫైన్ కూడా వేయడం జరిగింది ఎందుకు ఈ విషయం చెప్తున్నారంటే దయచేసి పబ్లిక్ కూడా తెలియాలి ఇటువంటి ఒక యాక్ట్ ఉంది సో నియర్ బై స్కూల్ కి నియర్ బై చాలా మందికి అలవాటు ఏంటంటే స్కూల్లో చాక్లెట్లు అది ఇది అంటారు కానీ అక్కడ అమ్ముతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో గాంజా గాంజాకి సంబంధించిన చాక్లెట్స్ కూడా అమ్మి ఆ పిల్లల జీవితాలతో చలగట్టాడు పరిస్థితి ఉంది నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నారంటే ఎంత మైన్యూర్ గా చెప్పేదానికి ఈ ఆపరేషన్ క్యాంపస్ కూడా ఒక ఉదాహరణ అని చెప్పి మీకు చెప్పడానికి అదేవిధంగా ఆపరేషన్ గరుడా మీ అందరికీ తెలుసు ఏదైతే మెడికల్ మీకు లాస్ట్ నేను అసెంబ్లీలో ఉండేటప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు చెప్పారు కొన్ని కొన్ని మెడిసిన్స్ వీళ్ళు యూజ్ చేస్తున్నారు వైట్నర్స్ యూజ్ చేస్తున్నారు సంథింగ్ కొన్ని ఇంజక్షన్స్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు అని వీటన్నిటి మీద ఆ రోజు మేము గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఆ గరుడ ఆపరేషన్ గరుడ ఎప్పుడైతే పెట్టామో చాలా మెడికల్ షాప్స్ని సీజ్ చేయడం జరిగింది కొన్ని వాటికి నోటీసులు ఇవ్వడం జరిగింది ఇటువంటి కనుక మెడిసిన్స్ అమ్మితే కనుక ప్రిస్క్రిప్షన్ లేకుండా మీరు అమ్మితే కనుక మేము చర్యలు తీసుకుంటామని మెడికల్ షాప్స్ మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి ఇవన్నీ ఒక ఎత్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రాప్ మీద పడ్డాము చాలా మంది ఏదైనా మీటింగ్స్లోకి వెళ్తే మనం సాధారణంగా ఏ మీటింగ్స్లోకి వెళ్ళినా ఏమని చెప్తారంటే మేము గాంజాని ఇంత డిస్ట్రాయ్ చేసాం అంత డిస్ట్రాయ్ చేసామని చెప్తారు కానీ మేము ఎలా చెప్తున్నామంటే గాంజాని డిస్ట్రక్షన్తో పాటు మేము ఆల్టర్నేటివ్ క్రాప్స్ని పెడుతున్నాము ఈరోజు ప్రతి గిరిజనుడు పరిస్థితి ఎలా ఉంటుందంటే ఎవ్వరో లాభం గురించి వీళ్ళ తాలూకా ఫైనాన్షియల్ పొజిషన్ ఆసరాగా తీసుకొని వీళ్ళని ప్రలోభ పెట్టి మీకు ఇంత ఇస్తామని చెప్పి గాంజాన్ని తీసుకొచ్చి అక్కడ పంట పండించే పరిస్థితి నుంచి అరే నీకు వచ్చే రూపాయి ఆ గాంజా మొక్క మీద పెట్టే రూపాయి ఇంకొక మొక్క మీద పెడితే అదే రూపాయి కన్నా ఎక్స్ట్రా వస్తుంది అదే గాంజా పెంచితే అది ఇల్లీగల్ ఇది లీగల్ అనేది మోటివేట్ చేసుకొని ఈ రోజుకి నర నలభై లక్షల మొక్కలు ఈ రోజుకి పంపిణీ చేశామంటే వన్ ఇయర్ లో ఈ వన్ ఇయర్ లో ఒకసారి ఆలోచన చేయండి మొన్న రీసెంట్గా ఒక ప్రోగ్రామ్ పెట్టుకుని ఆ పాడర్ మేము వెళ్ళి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ముప్పై ఐదు వేల ఆల్టర్నేటివ్ క్రాప్స్ అట్ ద సేమ్ టైం వాళ్ళతో పాటు ఇరవై ఐదు వేల రైతు కుటుంబాలు గిరిజన రైతు కుటుంబాలకు ఉపాధి కలిగేటట్టుగా మేము ఈరోజు చేసుకున్నాం ఒకటేనండి గిరిజనుల అమాయకులు వాళ్ళ అమాయకత్వాన్ని బేస్ చేసుకొని వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ని బేస్ చేసుకొని ఎక్కడెక్కడి నుంచో మిగతా రాష్ట్రాల వాళ్ళు అక్కడికి తీసుకొచ్చుకొని వాళ్ళతో పండు పండించుకొని ఆ డబ్బు తీసుకొని వ్యాపారాలు చేసి ఈరోజు అనకూడదు కానీ ఒక తరాన్ని నాశనం చేసే పరిస్థితిలో ఈరోజు ఉన్నారు దాన్ని ఈరోజు మేము డిస్ట్రాయ్ చేయాలి అనుకున్నాం చేసాం సుమారుగా మూడు వందల ఇరవై ఐదు గ్రామాలని హాట్స్పాట్స్ కింద వీళ్ళు గ్రహించారు ఎలాగ చేశారంటే డ్రోన్ సర్వేలెన్సెస్ మాకి శాటిలైట్ సర్వేలెన్సెస్ అట్ ద సేమ్ టైం మనందరికీ కూడా తెలుసు ఫిజికల్ విజిట్లు చేశారు దగ్గర దగ్గర ఇరవై వేల పది సారీ ఇరవై వేల ఎకరాల్లో ఇంతకు ముందు ఉండేది దాని నెమ్మదికి పదివేల ఎకరాలు ఈ రోజు పదివేల ఎకరాలు కాదు తొంభై ఎకరాల్లో కూడా ఈరోజు గాంజా కల్టివేషన్ లేకుండా చేసామని చెప్పడానికి ఈగల్ టైమ్తో పాటు మేము చాలా గర్వపడుతున్నాం యు ఆర్ వెరీ ప్రౌడ్ టు సే ఈరోజు గాంజా కల్టివేషన్ అన్నది జీరో కల్టివేషన్ ఈరోజు చేయగలిగాం ఎక్కడైనా అటువంటి పరిస్థితి ఉన్నా కూడా వాళ్ళకి ముందే హెచ్చరిస్తున్నాం అటువంటి పరిస్థితి ఉంటే మేము మేము మీద కేసులు పెడతామని చెప్తున్నాం ముందు ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇస్తున్నాం వాటిని పండించుకుంటే సరే సరే లేకపోతే డెఫినెట్గా వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పి చాలా క్లియర్గా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది సో ఈ దీన్ని బేస్ చేసుకొని సిల్వర్ చాలా చాలామంది ఏమన్నారంటే సిల్వర్ వర్క్ మూడు సంవత్సరాలు పడుతుంది సిల్వర్ వర్క్ రావాలంటే మరి ఈ మధ్య కాలంలో వాళ్ళకి జీవనోపాధి ఏంటి ఎస్ సిల్వర్ వర్క్కి సిల్వర్ ఓక్కి టూ అండ్ హాఫ్ ఫీట్ సిల్వర్ ఓక్ అవనండి మామిడి అవనండి వాట్ ఎవర్ ఇట్ మేబీ ఏదైనా రెండున్నర ఫీట్ ఉంటుంది ఇంటర్ క్రాప్ వేయొచ్చు త్రీ మంత్స్ క్రాప్ ఫోర్ మంత్స్ క్రాప్స్ కూడా ఉన్నాయి అవన్నీ కూడా ఈరోజు మేము చేస్తున్నాం జింజర్ ఇవ్వటం కానీ జింజర్ కల్టివేషన్ వాళ్ళని ఒక అవగాహన కల్పించడం కానీ పసుపు టర్మరిక్ సంబంధించింది కానీ శనగలు ఇలాంటివి చేసే త్రీ మంత్స్ క్రాప్ ఫోర్ మంత్స్ క్రాప్స్లో ఉండి వాళ్ళకి ఇవ్వటం ఒక అయితే ఏదైతే మనం సిల్వర్ వోక్ ఇలాంటి ఆల్టర్నేటివ్ మొక్కలు మనం ఇస్తున్నాము వీటికి కూడా మెయింటెనెన్స్కి ఒక్కొక్క ఎకరాకి దగ్గర దగ్గర లక్షన్నర రూపాయలు వాళ్ళకి అది మొక్కకి అది పిట్ చేయడానికి నెక్స్ట్ వాళ్ళని పెంచడానికి వీటన్నిటికీ కూడా సంబంధించి వాళ్ళకి డబ్బులు ఇచ్చే పరిస్థితి వచ్చింది అంటే ఫినాన్షియల్గా ఏ గిరిజనుడు కూడా ఇబ్బంది పడకూడదు వాళ్ళు అదర్ యాంగిల్లో ఆలోచించుకోకూడదు అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నాం దానిలో కూడా మేము సక్సెస్ అయ్యామని చెప్పడానికి నిజంగా చాలా గర్వపడుతున్నాం అంటే ఇంచుమించి రెండు వేల ఇరవై నాలుగు అంటే మా గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ వరకు దగ్గర దగ్గర అరవై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఐదు కిలోలు గాంజా ధ్వంసం చేయడం జరిగింది ఈ రోజు దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఇంకొక స్పెషల్ ఏంటంటే ఏదో గాంజా పట్టుకున్నాము వారు ఎవరిని అరెస్ట్ చేసేసాము జైల్లో పెట్టేసాము వాళ్ళు వెళ్ళి బెయిల్ మీద వెళ్ళాడు లేకపోతే శిక్ష పడుతుంది అది కాదు అసలు వీళ్ళ తాలూకా ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలి ఆర్థిక మూలాలు ఎందుకంటే వాడు ఇలా సంపాదించింది అక్కడ ఒక ఎస్సెట్ రూపంలో పెడతాడు ఆ ఎస్సేట్ని కనుక మనం సీజ్ చేయగలిగితే ఇలాంటి యాక్టివిటీస్ తగ్గుతాయని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ రోజుకి దగ్గర దగ్గర ఏడు కోట్ల రూపాయలు పైగా ఆస్తులు సీజ్ చేయడం జరిగింది నాకు తెలిసి దేశంలోనే ఫస్ట్ టైం ఈ రకంగా చేయటం మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫస్ట్ టైం కూడా ఆటోమేటిక్గా సో ఎప్పుడు కూడా ఆస్తుల వరకు వెళ్ళాలి